Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే కృష్ణాష్టమి రోజు అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడైతే మేము ఊరు వెళ్ళి అయితే కృష్ణాష్టమి ముందు ఒక రోజు ముందు అయితే వచ్చామన్నమాట. ఇంకా మా బాబుకి అయితే గెటప్ అవి అయితే ఏం వేయలేదు ఇంటి దగ్గర. నేను లాస్ట్ ఇయర్ అయితే మా బాబుకి ఇంటి దగ్గరే నైట్ అయితే ముందు రోజు నైటే కార్డ్బోర్డ్ కట్ చేసి కిరీటం అలానే చేతులు పెడతాం కదా, అవన్నీ అయితే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి అయితే చేశాను అనమాట. గెటప్ అయితే వేశాను. ఇంకా పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంక ఈ ఇయర్ అయితే ఏం చేయలేదన్నమాట, గెటప్ అది వేయలేదు. నార్మల్గా ఇంటి దగ్గర అయితే మార్నింగు డైలీ పూజ చేసుకున్నట్టు ఇంటి దగ్గర పూజ చేసుకొని అటుకులు అయితే ప్రసాదంగా అయితే పెట్టేశాను. ఇంక ఇది ఈవినింగ్ అయితే మేము ఉండే ఏరియాలో కిరందూల్లో ఫుట్బాల్ గ్రౌండ్ అని చెప్పి ఇక్కడైతే ఉట్టు అయితే కొడుతున్నారు. ఇంకా చూడడానికి అని చెప్పి అయితే వచ్చాము. 7కి ఈ టైంకి అయితే వచ్చాము. ఇదైతే ఈవినింగ్ 4:30 ఈ టైం నుంచి అయితే స్టార్ట్ అయిందంట ఉట్టు కొట్టడం అది. అలానే మార్నింగ్ అదంతా కృష్ణుడికి ఉయ్యాల్లో వేయడం అవి చేస్తారు కదా, అది కూడా చేశారు. వెనక వైపుగా స్టేజ్ అయితే ఉంది. ఆ స్టేజ్ పైన అయితే ఈ విధంగా చిన్నగా డెకరేషన్ అయితే చేశారు బెలూన్స్తో ఆడుతూ. ఉయ్యాలు అది పెట్టి కృష్ణుడికి ఉయ్యాల్లో వేయడం అవి అయితే చేశారనమాట. ఇంకా మేము అలానే పిల్లల్ని కూడా అదే గెటప్లు అయితే వేశారు కదా కృష్ణుడు అవి అయితే ఆ పిల్లల్ని కూడా ఇక్కడ వచ్చారనమాట గెటప్పుల్లో చాలామంది. ఇంక ఇక్కడైతే ఉట్టు అయితే కొడుతున్నారు. మేము వెళ్ళేసరికి లాస్ట్ 2 రౌండ్స్ అనమాట. ఇప్పుడు వరకు కొట్టలేదంట, ఇది ఎవరు కొట్టలేదనమాట. లాస్ట్కి అయితే కిందకి దించేసి అయితే కొట్టేశారు. చాలా హైట్లో పెట్టారనమాట క్రేన్తో. సైడ్ ఆ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్ హైట్లో అయితే ఉన్నాయి. మళ్ళీ కొట్టేవాళ్ళు కూడా అందరూ చిన్న చిన్న వయసు వాళ్ళే, పెద్దోళ్ళేం కాదు, చిన్న వయసు పిల్లలే. ఇంకొక వైపు అయితే ఫైర్ ఇంజిన్ అవి ఆ వాటర్ పెట్టి అయితే అంత ఫోర్స్తో కొడుతున్నారనమాట వాళ్ళు ఎక్కుతుంటే. ఇంకా ఎక్కినా సరే ఆ హైట్కి వెళ్ళేసరికి పడిపోతున్నారు మధ్యలో. ఇంకెవరు ఫైనల్గా అయితే కొట్టలేదు. అలానే వీటికి ప్రైజ్ మనీ కూడా ఉండేదనమాట. ఎవరైతే కొడతారో ఆ టీంకి 25,000 అయితే ప్రైజ్ మనీ ఉండేది. ఇంకా పార్టిసిపెంట్స్కి కూడా ఎంతో మనీ అయితే ఇచ్చారు ఫైనల్గా. ఇంక ఇది ఫైనల్గా ఎవరు కొట్టలేదనమాట, అందరూ కిందకి దించేసి అందరూ కలిపి అయితే కొట్టేశారు లాస్ట్లో. ఇంకా అలానే 108ని కూడా పక్కన పెట్టారనమాట ముందునే సేఫ్టీకి. మేము వెళ్ళి లాస్ట్ 2 రౌండ్స్ కూడా పడిపోయారు. ముందు పడిపోయారో లేదో తెలియదు కానీ లాస్ట్ 2 రౌండ్స్లో ఆ హైట్ నుంచి అయితే పడిపోవడం మరి తగిలినట్టు ఉన్నాయి దెబ్బలు అవి. వెంట వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. ఇంక ఈ విధంగా ఆ హైట్కి వెళ్తున్నారు, ఆ సైడ్ నుంచి ఆ వాటర్ ఫోర్స్కి ఒకటి పడిపోతున్నారు అనమాట. ఇప్పుడైతే పడిపోయారు, ఎవరికో తగిలినట్టు ఉన్నాయి దెబ్బలు. వెంటనే ఇంకా అంబులెన్స్ ఒకటి ఉంది కనుక వెంటనే వేసి హాస్పిటల్కి అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇంక ఈ విధంగా అయితే జరిగిందనమాట. మేమైతే ఫస్ట్ టైము ఇక్కడ కిరందూరులో ఈ విధంగా ఉట్టు కొట్టేటప్పుడు రావడం అయితే.
ఇంకా పడిపోయారనమాట. పడిపోయిన వెంటనే ఎవరికో తగిలినట్టున్నాయి, వెంట వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇది అయిన తర్వాత కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి అయితే మళ్ళీ సెకండ్ లాస్ట్ రౌండ్ అయితే స్టార్ట్ చేశారనమాట. లాస్ట్ రౌండ్లో కూడా మళ్ళీ పడిపోయారు ఒక అబ్బాయి అయితే. మళ్ళీ ఆ అబ్బాయికి కూడా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. ఈ 108 అయితే అక్కడ ఇప్పుడు పడిపోయిన బాబునైతే హాస్పిటల్లో ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ లాస్ట్ రౌండ్లో కూడా మళ్ళీ పడిపోవడం, మళ్ళీ తీసుకొని వెళ్ళారు. ఇంక ఈ లాస్ట్ రౌండ్లో అయితే ముందు రౌండ్లో పడిపోయారు కనుక ఇంకా హైట్ అది తగ్గించమన్నారు. అలానే వాటర్ కూడా ఫోర్స్తో అలా వాటర్ కూడా కొట్టొద్దని అయితే చెప్పారనమాట. కానీ ముందైతే ఓడిపోయారు కదా చాలా రౌండ్స్, ఇంకా వాళ్ళైతే ఊరుకోలేదు, హైట్ అయితే తగ్గించనివ్వలేదనమాట. హైటు తగ్గినలేదు, అలానే వాటర్ను కూడా కొట్టకుండా అయితే ఆపలేదు. ఇంకా ఎవరు గెలవలే అంటే ఎవరు కొట్టలేదు. ఇంకా ఆ హైట్లో ఉంది, ఒకవైపు వాటర్ ఈ విధంగా ఫోర్స్గా కొడుతుంటే ఎవరైనా కొట్టగలగాలి కదా, అంత హైట్ ఎవరు కొడతారు? అది కూడా వీళ్ళంతా చిన్నపిల్లలే, పెద్ద పెద్ద వయసు వాళ్ళు ఏం కాదు, అందరూ చిన్న చిన్న వాళ్ళే. ఇంకా ఫైనల్గా అయితే అందరూ దించేసి అయితే కొట్టేశారు. ఇక్కడైతే చెప్తున్నారనమాట మౌత్లో ఇలా హైట్ అయితే తగ్గించమని అయితే, అలానే ప్రైజ్ మనీ కూడా చెప్తున్నారు. ఇంకా నేను అవైతే ఇచ్చేయలేదనమాట, వాయిస్ అది పెట్టలేదు, కొద్దిగా మ్యూజిక్ అది కూడా వేశారనమాట. మళ్ళీ కాపీరైట్ అవి పడతాయేమో అని చెప్పి మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంక ఇదైతే లాస్ట్ రౌండ్ అనమాట. వీళ్ళు ఎక్కుతున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా అలానే ఆ ఫైర్ ఇంజిన్ వెహికల్ ఉంది కదా, అదైతే వెనక్కు ఉండేది. అక్కడ నుంచి కొడుతుంటే వాటర్ అది వాళ్ళ మీద పడట్లేదని చెప్పి వాళ్ళైతే వెహికల్ని కూడా ముందుకు పెట్టి మరీ కొట్టారనమాట వాటర్ అయితే. ఇంకా హైట్ అయితే తగ్గించమన్నారు, తగ్గించారు. మళ్ళీ ముందు ఓడిపోయిన రౌండ్ వాళ్ళు అయితే ఊరుకోకపోయేసరికి మళ్ళీ హైట్ అయితే సేమ్ హైట్లో అయితే పెట్టేశారనమాట. మధ్యలో అయితే వాటర్ అయితే అయిపోయావన్నమాట. ఇంకా సైడ్ నుంచి ఫైర్ ఇంజిన్ నుంచి ఇంకా మళ్ళీ మరి వేరే వెహికల్ ఇంకోటి ఉందనమాట. ఆ వెహికల్ మరి పెట్టారో ఏంటో తెలీదు. ఈ విధంగా ఒక్కసారి ఆ ఫోర్స్తో కొట్టేసరికి మొత్తం ఒక్కసారి పడిపోయారనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పడిపోయారు. ఇంక ఇది ఇక్కడితో అయితే క్లోజ్ చేస్తారు, ఇంకా రౌండ్స్ అయితే మరి లేవు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఒకరు ఒకరు బయటకు అయితే వచ్చేసారు, మేము కూడా వచ్చేసామన్నమాట.
एक तो आप सभी से अनुरोध है कि कृपया एक बार व्यवस्था बनाने में सहयोग दें।
ఇంకా మళ్ళీ ఈ రౌండ్లో కూడా పడిపోయిన వెంటనే ఎవరికో ఒక అబ్బాయికి అయితే తగిలాయి. వెంట వెంటనే మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడితో సరే అనమాట, అయిపోయింది. ఇంకా కింద దించి కొట్టేస్తారని చెప్పి మరి మేము ఇంకా ఉండలేదు, వచ్చేసాం బయటికి. అప్పటికే ఇంకా ఫుల్ చాలా క్రౌడ్ వచ్చారనమాట. ఇంకా వెహికల్స్ అవి అడ్డంగా ఉంటాయి కనుక అవన్నీ తీసుకోవాలని చెప్పి ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడైతే చూస్తున్నాము బయటకు వచ్చేసి అయితే కొట్టేశారా లేదని చెప్పి కొట్టేశారనమాట. ఇంక ఇక్కడ క్రౌడ్ అయితే ఈ విధంగా వచ్చారు. ఇంకా ఒకరు ఒకరు అయితే అలా మెల్లగా ఖాళీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట రిటర్న్ అయితే. మళ్ళీ దివాళీకి కూడా ఇక్కడే ఇదే గ్రౌండ్లో రావణాసురుని అయితే కాలుస్తారనమాట. ఇంకా మేము కూడా రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇవి మా బాబువి లాస్ట్ ఇయర్ పిక్స్ అనమాట.